యస్య ప్రసాదాద్ భగవత్ ప్రసాద్ యస్య ప్రసాదాన్నగతి కుతోపి ధ్యాయం స్తువంతస్యాయ శత్రుసంధ్యాం వందే గురుశ్రీ చరణారవిందం. నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే బలభద్రా సుభద్రాభ్యాం శ్రీ జగన్నాథాయ తే నమః. భజ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్తవృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. భక్తులందరికీ హరే కృష్ణ, జై జగన్నాథ్. ఈరోజు నుండి మనము శ్రీ జగన్నాథ కథామృతం చెప్పుకుంటామండి. శ్రీ జగన్నాథ స్వామి ఆయన యొక్క ధామం గురించి, ఆయన నామం గురించి, ఆయన రూపం గురించి, ఆయన లీలల గురించి, ఈ విషయాలన్నింటినీ గురించి మనము చెప్పుకుంటాము. అసలు జగన్నాథ స్వామి అంటే ఎవరు, ఎందుకు ఆ రూపం తీసుకున్నారు, ఆయన ధామం యొక్క మహాత్మ్యం ఏంటి, భక్తులతోటి ఆయన ఏమేమి లీలలు చేశారు, ఈ జగన్నాథ స్వామి గురించి సాధ్యమైనంత వరకు అన్ని విషయాల గురించి మనము చెప్పుకుంటాం రోజు కొద్ది కొద్దిగా. ఈరోజు మొట్టమొదటి భాగంలో అందరికి కూడా జై జగన్నాథ్. మొట్టమొదటి భాగంలో ఈరోజు మనము శ్రీ జగన్నాథ ధామం యొక్క మహాత్మ్యం చెప్పుకుంటాం. జగన్నాథుడు గురించి, జగన్నాథ ధామం గురించి, అలాగే జగన్నాథుని యొక్క లీలల గురించి చెప్పుకునే ముందుగా మహాత్మ్యం చెప్పుకో చెప్పుకోవడం వలన శ్రద్ధ, ప్రేమ అనేది ఉత్పన్నమవుతుంది శ్రవణం చేయడం వలన. వస్తువు యొక్క విలువ తెలియడం తెలియడం వలన ఆ వస్తువుని జాగ్రత్త పరుస్తాము. వస్తువు విలువ తెలియకపోతే మనం వస్తువు మీద శ్రద్ధ ఉండదు, దాన్ని జాగ్రత్త పరచాలనే ఉద్దేశం కూడా ఉండదు. కనుక అత్యంత దుర్లభమైంది భగవంతుని యొక్క కథ. కనుక మనము జగన్నాథ స్వామి, ప్రత్యేకంగా జగన్నాథుని గురించి ఇంతకుముందు మా ఛానల్లో ఎన్నోసార్లు జగన్నాథ్ గురించి మేము చెప్పామండి. ప్రత్యేకంగా ఇప్పుడు స్నానయాత్ర అయిపోయింది. ఇప్పుడు స్వామి విశ్రాంతి తీసుకున్నారు పదిహేను రోజులు. తర్వాత ఇరవై ఆరో తేదీ జూన్ ఇరవై ఆరో తేదీ గుండిచా మార్జనం, ఇరవై ఏడో తేదీ రథయాత్ర. కనుక జగన్నాథ స్వామి గురించి మనం ప్రత్యేకంగా ఇప్పుడు వినాల్సిన అవసరం ఎంతో ఉంది. స్కందపురాణ అంతర్గతం ఒరిస్సా, ఇంతకుముందు ఒరిస్సా అనే పేరు గవర్నమెంట్ ఒడిస్సా అని మార్చింది. ఒడిస్సా అని. ఒడిసి నృత్యం ఫేమస్ అక్కడ. ఒడిస్సాని ఉత్కల్ అని పిలిచేవారు. ఉత్కల్ అనే పేరు కలిగి ఉంది ఈ ఒడిస్సా. ఉత్కల్, ద్రావిడ ఉత్కల వంగ. ద్రావిడ అంటే తమిళనాడు, ఉత్కల అంటే ఒడిస్సా, వంగ అంటే పశ్చిమ బెంగాల్. కనుక ఉత్కల్ అంటే ఒడిస్సా. ఒడిస్సాలో శ్రీ జగన్నాథపురి ఉందండి. ఇక్కడే జగన్నాథ స్వామి ఉన్నారు. ఒడిస్సా స్కందపురాణంలో ఈ ఉత్కల ప్రాంతం గురించి చాలా రకాలుగా చెప్పబడింది. ఈ ఉత్కల ప్రాంతంలో నాలుగు వర్ణాల వారు, నాలుగు ఆశ్రముల వారు. నాలుగు వర్ణాలు బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యుడు, శూద్రుడు. ఇవి నాలుగు వర్ణాలు, నాలుగు ఆశ్రమాలు: బ్రహ్మచారి, గృహస్థు, వానప్రస్థం, సన్యాసి. నాలుగు వర్ణాల వారు, నాలుగు ఆశ్రముల వారు. వీరందరూ కూడా తమ తమ ధర్మాలని నివర్తి నిర్వర్తించేవారు. ఎప్పటి వరకు వర్ణాలు, ఆశ్రమాలు వారి వారు తమ ధర్మాల్ని, తమ యొక్క స్వధర్మాల్ని నిర్వర్తిస్తూ ఉంటారు, అప్పటి వరకు ధర్మము ధర్మానికి ఎటువంటి హాని కలగదు. కనుక బ్రాహ్మణులు చూడండి, భగవంతుని యొక్క మస్తిష్కం నుండి బ్రాహ్మణులు సృష్టింపబడ్డారు, ఉత్పన్నమయ్యారు. భగవంతుని యొక్క భుజాల నుండి క్షత్రియులు, భగవంతుని యొక్క ఉదరం నుండి వైశ్యులు, భగవంతుని యొక్క పాదాల నుండి శూద్రులు ఉత్పన్నమయ్యారు. ఇప్పుడు చూడండి, ఒక మనిషి మస్తిష్కము మస్తిష్కం పనిచేయకపోతే ఇంత శరీరం బాగుండి కూడా ఎందుకు ప్రయోజనం లేదు. అలాగే ఈ సమాజంలో బ్రాహ్మణులు, బ్రాహ్మణ వర్గం వారు తమ తమ ధర్మాన్ని పాటిస్తూ ఉంటే సమాజం అంతా కూడా సవ్యంగా సాగుతుంది. ఏ బ్రాహ్మణులు శాస్త్రానుసారంగా శాస్త్రంలో చెప్పినట్లు బ్రాహ్మణ ఉచితమైన కర్మల్ని వారు చేస్తూ ఉంటే మిగతా వారు క్షత్రియులు కానీ, వైశ్యులు కానీ, శూద్రులు కానీ మిగతా వారు కూడా తమ తమ ధర్మాల్ని నిర్వర్తించడానికి ముందుకెళ్ళగలరు. ఇక క్షత్రియులు క్షత్రియులు భగవంతుని యొక్క భుజాల నుండి ఉత్పన్నమయ్యారు. క్షత్రియులు తమ తమ ధర్మాల్ని నిర్వర్తించేవారు. వైశ్యులు కృషి, గోరక్షణ, వ్యవసాయం చే వ్యవసాయం చేయడం, అలాగే గోవుల్ని రక్షించడం, వ్యాపారం చేయటం, ఇవి వైశ్యుల యొక్క కర్మ. శూద్రులు మిగతా మూడు వర్గాల్ని సేవించటం, సేవ చేయటం. చూడండి, మనం ఎక్కడికైనా వెళ్ళడానికైనా పాదాలు ముఖ్యం. అలాగే ఈ సమాజంలో మూ ముగ్గురు మూడు వర్గాలు, బ్రాహ్మణులను, క్షత్రియులను, వైశ్యుల్ని, మూడు వర్గాల్ని సేవిస్తారు శూద్రులు. శ్రమిక వర్గం, శ్రమ చేయటం. కనుక ఈ మూడు వర్గాలు కూడా ఆధారపడ్డారు శూద్రుల మీద. శూద్రులు అంటే ఏదో నీచ జాతి, తక్కువ జాతి, ఏదో వెనకబడి వెనకబడిన వారు అలా అనుకోవడం పొరపాటు అండి. శూద్రులు అంటే కష్టపడి పనిచేసేవారు. తమ ధర్మాల్ని మూడు మూడు వర్గాల వారిని కూడా సేవించి సేవించడం వల్ల వారికి అన్ని రకాల మంగళాలు చేకూర్చుతాయి. కనుక వీరు శూద్రులు. ఈ విధంగా నాలుగు వర్ణాల వారు తమ తమ ధర్మాల్ని నిర్వర్తించేవారు ఉత్కల ప్రాంతంలో. అలాగే ఆశ్రమాలు, బ్రహ్మచారి, గృహస్థులు, వానప్రస్థులు, సన్యాసులు, వారు కూడా తమ తమ ధర్మాల్ని నిర్వర్తించేవారు. ఈ విధంగా ఉత్కల ప్రాంతము అత్యంత దివ్యమైనది. ఇందులో ఎన్నో వందల రకాల తీర్థాలు ఉన్నాయి, దర్శించాల్సిన ప్రదేశాలు ఉన్నాయి, మందిరాలు ఉన్నాయి, చాలా ఉన్నాయి ఈ ఉత్కల ప్రాంతంలో. ఈ ఉత్కల ప్రాంతం స్కందపురాణంలో ఉత్కల ప్రాంతం అని అంటారు, ఇప్పుడు ఒడిస్సా అని అంటారు. జగన్నాథపురి. అలాగే భగవంతుని యొక్క ఆయుధాలు శంఖ, చక్రం, గద, పద్మం. ఈ నాలుగు ఆయుధాలని బట్టి నాలుగు రకాల ఒడిస్సాలోనే నాలుగు రకాల ధామాలు ప్రకటమైపోయాయి. చూడండి, ఇప్పుడు జగన్నాథపురి జగన్నాథపురి శంఖం ఆకృతిలో ఉంటుంది కాబట్టి శంఖ క్షేత్రం అని కూడా అంటారు. కోనార్క్ పేరు వినే ఉంటారు. కోనార్కు పద్మం ఆకారంలో ఉంటుంది. ఇక భువనేశ్వరు చక్రం ఆకారంలో ఉంటుంది. జాజ్పూరు గదా ఆకారంలో ఉంటుంది. భగవంతుని యొక్క నాలుగు ఆయుధాలు, నాలుగు ఆయుధాల ఆకారాల్లో నాలుగు దివ్యమైన ధామాలు ప్రకటమయ్యాయి ఈ ఒడిశాలో. ఇక జగన్నాథపురి జగన్నాథపురి గురించి, జగన్నాథ స్వామి గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి జగన్నాథపురికి గల రకరకాల పేర్లు. సరే, ఇంకొక విషయం, ఇప్పుడు చార్ధామ్ యాత్ర అని అంటుంటారు.
బద్రీనాథ్, కేదార్నాథ్, గంగోత్రి, యమునోత్రి, ఇవి నాలుగు ధామాలు హిమాలయాల్లో ఉన్నాయి. హరిద్వార్ నుంచి వెళ్తారు చార్ధామ్ యాత్ర. కానీ మొత్తం భారతదేశానికి నాలుగు వైపులా నాలుగు ధామాల్ని ప్రకటన చేశారు స్వయంగా భగవంతుడు. సత్యయుగంలో నరనారాయణ రూపంలో బద్రీనాథ్లో ఉన్నారు. అక్కడ విశ్రాంతి తీసుకుంటారు భగవంతుడు. చూడండి, నాలుగు వైపులా నాలుగు ధామాలు, నాలుగు రూపాలు, నాలుగు రకాల దివ్యమైన లీలలు చేస్తారు భగవంతుడు. బద్రీనాథ్లో స్వామి విశ్రాంతి తీసుకుంటారు నరనారాయణ రూపంలో సత్యయుగంలో. ఇక త్రేతాయుగంలో రామేశ్వరం రూపంలో సముద్రంలో స్నానం చేస్తారు స్వామి. ఇది త్రేతాయుగంలో. విశ్రాంతి తీసుకుంటారు బద్రీనాథ్లో, స్నానం చేస్తారు రామేశ్వరంలో. స్నానం చేసిన తర్వాత శృంగారం అవ్వాలి కదా. ద్వాపర యుగంలో శ్రీకృష్ణుని రూపంలో ద్వారకాలో ద్వారకాధీశుడిగా వెలసారు, శృంగారించుకుంటారు తన్ను తాను. పదహారు వేల నూట ఎనిమిది మంది పట్టరాలు ఉన్నారు, వారందరూ కూడా శృంగారిస్తారు స్వామికి. ఇప్పుడు స్నానం అయిపోయింది, శృంగారం అయిపోయింది, విశ్రామం అయిపోయింది. ఇక నాలుగో ధామమే జగన్నాథపురి. ఈ జగన్నాథపురిలో స్వామి స్వయంగా భోంచేస్తారు. అద్భుతమైనది. అందుకే జగన్నాథ స్వామి యొక్క ధామాన్ని అన్నక్షేత్రం అని కూడా అంటారు. అన్నక్షేత్రం అంటే భగవంతుడికి అన్ని రకాల నైవేద్యాలు పెడతారండి ఇక్కడ. అన్నము, పప్పు, పచ్చడి, అన్ని రకాలు, అరవై నాలుగు రకాల నైవేద్యాలు పెడతారు ఇక్కడ. ఇంకా ఏ యొక్క ధామంలో కూడా, ఏ క్షేత్రంలో కూడా, ఎక్కడ కూడా ఇన్ని రకాల స్వామికి ఇన్ని నై రకాల నైవేద్యాలు ఎక్కడ పెట్టరు. చూడండి, ఇప్పుడు తిరుపతి వెళ్ళాలనుకోండి, పులిహారము, పెరుగు అన్నము, దద్దోజనము, కట్టపొంగలు, ఇలా కొన్ని మాత్రం పెడతారు, లడ్డు ఇలాంటివి పెడతారు అంతే, వడ ఇలాంటివి పెడతారు. కానీ జగన్నాథపురిలో ఒక సాధారణమైన మనిషి ఏమైతే తీసుకుంటారో అవి అన్నీ కూడా స్వామికి పెడతారు. అన్నము, పప్పు, చారు, సాంబారు, రసము. ఇక అక్కడ డాల్మా అంటారు, బెసరి అంటారు, మౌరు అంటారు. ఇలా రకరకాల వ్యంజనాలు అన్నీ కూడా స్వామికి పెడతారు అక్కడ. మహాప్రసాదం యొక్క మహిమ అపారం. అన్నక్షేత్రం. ఎవరైతే జగన్నాథపురిలో ప్రవేశిస్తారో వారు తప్పకుండా మహాప్రసాదాన్ని స్వీకరిస్తారు. వందల వేల లక్షల మంది ప్రవేశించినా కూడా వారందరూ కూడా ప్రసాదం లభిస్తుంది ఈ జగన్నాథపురిలో. అందుకే అన్నక్షేత్రం అని అంటారు. స్వయంగా భగవంతుడు ఈ కలియుగంలో జగన్నాథ రూపంలో వెలిశారు.
అక్కడ ప్రత్యక్షంగా స్వామి భోంచేస్తారు. నాలుగు ధామాలు, నాలుగు రూపాయలు, నాలుగు యుగాల్లో. ఇక పూరి ధామం ధామానికి రకరకాల పేర్లు, ఆ పేర్ల గురించి కూడా మనం చెప్పుకుంటాం. పూరిధామం, పురుషోత్తమ క్షేత్రం, శ్రీక్షేత్రం, నీలాచల ధామం, జగన్నాథ ధామం, యమనిక తీర్థం, ఉద్దియన్ పీఠం, మర్త్య వైకుంఠం, నీలగిరి, నీలాద్రి, శంఖక్షేత్రం, భూస్వర్గం, నరసింహక్షేత్రం. అసలు పూరి అంటే ఏంటి? పూరి అంటే నివసించడం. పురం ఇతి వాసం పూరి, నివసించడమే పూరి. స్వయంగా జగన్నాథుడే నివసిస్తున్నాడు కాబట్టి అందుకే జగన్నాథ పూరి అంటారు. జగన్నాథ పూరి, పూరి అంటే నివసించడం. ఎవరు నివసిస్తున్నారు? జగన్నాథ్. జగత్తుకు స్వామి జగన్నాథ్, జగత్తుకు నాథుడు స్వామి, భర్త, పోషించేవాడు. ఆయన ప్రత్యక్షంగా నివసిస్తున్నాడు జగన్నాథపురిలో, అందుకే జగన్నాథ్ పూరి అని అంటారు. పూరిధామం పురుషోత్తమ క్షేత్రం. పురుషోత్తమం, జీవులందరూ కూడా భగవంతుని యొక్క తటస్థ శక్తికి చెందినవారు కాబట్టి నిజానికి పురుషోత్తముడు సరే కేవలం భగవంతుడు మాత్రమే. పురుషులలో ఉత్తముడు భగవంతుడు. ఇక పురుషులు అంటే మగవారి పురుషులు అని అనుకున్నా కూడా వీరందరిలోకెల్లా ఉత్తముడు భగవంతుడు, అందుకే పురుషోత్తముడు. నిజానికి పురుషులు అంటూ ఎవరు లేరండి, అందరూ కూడా శక్తికి, తటస్థ శక్తికి చెందినవారు కాబట్టి జీవులందరూ కూడా స్త్రీలే. శక్తి ఎప్పుడు కూడా స్త్రీ, ఆడవారే. నిజానికి జీవులందరూ కూడా శక్తి, శక్తివంతుడు పురుషుడు మాత్రం ఒక్కరే, భగవంతుడు ఒక్కడే పురుషుడు. మిగతా అందరూ కూడా శక్తి, శక్తి నుంచి వచ్చారు కాబట్టి, తటస్థ శక్తి నుంచి వచ్చారు కాబట్టి అందరూ కూడా ఆడవారే. భగవంతుడు ఒక్కడే పురుషుడు. సరే, సాధారణ జగత్తులో పురుషులు అంటే మగవారు, ఆ విధంగా మనం అనుకున్నా కూడా పురుషులలో ఉత్తముడు పురుషోత్తముడు. అందుకే పురుషోత్తమ ధామము, పురుషోత్తమ క్షేత్రము, పురుషోత్తమ ధామము, పూరి ధామము, పూరి క్షేత్రము, ఇలా రకరకాల పేర్లు. శ్రీక్షేత్రము, శ్రీ అంటే లక్ష్మి. స్వయంగా లక్ష్మీ దేవి వంట చేస్తుంది, లక్ష్మీదేవి వాసం చేస్తుంది, భగవంతుని ఆవిడ వంట చేస్తే స్వామి తింటారు, అందుకే శ్రీక్షేత్రము. మరి శ్రీక్షేత్రానికి ఈ పేరు ఎలా వచ్చింది? పూరిధామానికి శ్రీక్షేత్రం అనే పేరు ఎలా వచ్చింది? ఈ విషయాల గురించి మళ్ళీ మనం ముందు ముందు చెప్పుకుంటామండి. కారణం ఉంది, ముందు ముందు చెప్పుకుంటాం. ఇక నీలాచలధామం, నీలాచలధామం, నీలం అంటే నీలం రంగులో, అచలం అంటే పర్వతం ఉంది, అందుకే నీలాచల ధామం. నీలాచల ఆ యొక్క పర్వతం పైనే ఈ మందిరం ఉంది కనుక నీలాచల ధామం. ఇక జగన్నాథ ధామం, జగత్తు జగత్తంతటి కూడా స్వామి నాథుడు, భర్త, భరించేవాడు, పోషించేవాడు, అందుకే జగన్నాథ ధామం. యమనిక తీర్థం, స్వయంగా ఒకసారి యముడే ఆశ్చర్యపోయాడు ఈ యొక్క జగన్నాథపురిని చూసి. జగన్నాథపురిలో ప్రవేశించిన వారు అందరూ కూడా ఎవరు కూడా నరకానికి వెళ్ళడం లేదు. జగన్నాథపురిలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా చతుర్భుజ నారాయణ రూపంలో కనిపిస్తున్నారు యముడికి. ఈ ఇలా చూసి ఆశ్చర్యపోయారు యమునుడు. అందుకే యముడు స్వయంగా జగన్నాథపురి వచ్చి ఆశ్రయం తీసుకొని ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించారు. యమేశ్వర మహాదేవుడు అని అంటారు, ఇప్పటికి కూడా ఉంది. కనుక యమనిక తీర్థం అని అంటారు. ఇక మర్త్య వైకుంఠం, ఈ భూలోకంలో వైకుంఠమే, అందుకే మర్త్య వైకుంఠం అని అంటారు. నీలగిరి, నీలం రంగుల పర్వతం ఉంది కాబట్టి నీలగిరి. నీలాద్రి, వెంకటాద్రి ఎలాగా తిరుపతిలో, అలాగే ఇది నీలాద్రి. శంఖక్షేత్రం ఇంతకుముందు చెప్పుకున్నాం, శంఖం ఆకృతిలో ఉంటుంది. మనం పైకి వెళ్ళి విమానంలో చూసినట్లయితే జగన్నాథపురి అంతా కూడా శంఖం క్షేత్రం, శంఖం షేపులో ఉంటుంది. భూస్వర్గము, భూలోకంలో స్వర్గము. ఒకసారి జగన్నాథపురిలో ప్రవేశిస్తే నిజంగా భూస్వర్గము, భూలోకంలో స్వర్గంలాగా అనిపిస్తుంది మందిరం లోపల ప్రవేశిస్తే. జీవితంలో ఒక్కసారైనా ఈ జగన్నాథపురిని దర్శించాలి. ఈ జీవితంలో ఒక్కసారైనా సరే ఈ జగన్నాథపురి మందిరం లోపల ప్రవేశిస్తే నిజంగా వైకుంఠం స్వర్గం ఇదే అనిపిస్తుంది. ఆ మందిరం లోపల ప్రవేశిస్తే స్వామి జగన్నాథ స్వామి, బలదేవుడు, సుభద్ర, సుదర్శన చక్రం, పైన పతిత పావనుడు, లోపల ప్రవేశించగానే పతిత పావనుడు, పైన సుదర్శన చక్రము, పతిత పావనుడు, ఆ యొక్క జెండాని పతిత పావనుడు అంటారు, సుదర్శన చక్రము, ఇవన్నీ వీటన్నిటిని దర్శించి అలాగే కనీసము ఆ యొక్క మందిరంలో వందల శివలింగాలు, వందల నరసింహస్వాములు ఉంటారు జగన్నాథ మందిరం లోపల. అంటే ఇక్కడ చూడండి, స్వామి మధ్యలో ఉంటారు, సకల దేవతలందరూ కూడా స్వయంగా పార్వతీదేవి విమలాదేవి రూపంలో వెలిసింది జగన్నాథపురి మందిరం లోపల. ఇలా లోపలికి ప్రవేశిస్తే కనీసం నాలుగు గంటలు పడుతుంది అన్ని దర్శించడానికి మందిరం లోపల. ఇక అన్ని దర్శించిన తర్వాత మహాప్రసాదం, మహాప్రసాద మహిమ మనము ముందు ముందు చెప్పుకుంటాము. అత్యంత అద్భుతం మహాప్రసాదం యొక్క మహిమ. నరసింహ క్షేత్రము, జగన్నాథపురిని నరసింహ క్షేత్రం అని కూడా అంటారు. ఎందుకంటే స్వయంగా ఎప్పుడైతే ఇంద్రద్యుమ్నుడు మందిరాన్ని నిర్మించిన తర్వాత జగన్నాథ స్వామిని ప్రతిష్ఠించడానికి స్వయంగా బ్రహ్మని పిలిచారు. బ్రహ్మ గొప్ప యజ్ఞం చేశారు. ఆ యజ్ఞం నుంచి మొట్టమొదటి నరసింహస్వామి ప్రకటమయ్యారు. కనుక నరసింహ క్షేత్రం అని అంటారు. ఈయనే మూల నరసింహస్వామి, ఆది నరసింహస్వామి. మందిరం లోపల మనం దర్శించవచ్చు. ఇలా ఈ జగన్నాథపురి పురి యొక్క మహాత్మ్యం అలాగే రకరకాల పేర్ల గురించి ఈరోజు మనం చెప్పుకున్నామండి. మళ్ళీ నెక్స్ట్ క్లాసులో మహాత్మ్యం ఇంకా చెప్పుకుంటాము. భక్తులందరికీ హరే కృష్ణ, జై జగన్నాథ్, ధన్యవాదాలు.